ఇది 'vocal for local' అనేటటువంటి ఒక నినాదము శ్రీ నరేంద్ర మోదీ గారు మన భారత ప్రధాని దేశ ప్రజల్ని స్థానిక వస్తువులు, స్థానికంగా తయారైనటువంటి వస్తువుల్ని కొనేటటువంటి ఒక ఆన్వాయి మనం ఈ దేశంలో తీసుకొని రావాలి అనేటటువంటి ఒక ఆలోచన దేశ ప్రజల ముందు పెట్టడం జరిగింది. మనకు తెలుసు, మనం దేశంలో అనేకమైనటువంటి ఒక చేతి హస్తాలు ఉన్నాయి. హ్యాండీక్రాఫ్ట్స్ అనొచ్చు, హ్యాండ్లూమ్స్ కావచ్చు, లేకపోతే హార్టిక్రాఫ్ట్ కావచ్చు, అనేక రకాలైనటువంటి ఒక ఈ వస్తువులని, దుస్తులని తయారు చేసేటటువంటి ఒక నైపుణులు మన దేశంలో ఉన్నారు. Bhuvanagiri handloom world famous, Gadwal handloom, Narayanpet, Kothakota, ఇవన్నీ కూడా telanganaలో ఉన్నటువంటి ఒక అనేకమైనటువంటి ఒక హ్యాండ్లూమ్స్. మనం ఒక దేశంలో ఎంఎస్ఎంఈ పెంచాలన్నా, ఉద్యోగ అవకాశాలు కూడా పెంచాలన్నా స్థానికంగా మనం స్వదేశీ అనేటటువంటి మనం దాన్ని అమలు పరచాలి అనే ఆలోచన శ్రీ నరేంద్ర మోదీ గారు ఉంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మన మ్యానుఫ్యాక్చరింగ్ ఎకానమీ కావాలి, మన దగ్గర వస్తువులు తయారు కావాలంటే స్థానికంగా అయినటువంటి వస్తువులు మనం తయారు చేసేటటువంటి దీంట్లో ఉండాలి. కాబట్టి స్వదేశీని మనం ప్రోత్సహించాలి అనేటటువంటి ఆలోచన భారతీయ జనతా పార్టీ ప్రజల్లో తీసుకోపోయే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఖాదీ బట్టలు కానివ్వండి, హ్యాండ్లూమ్ సంబంధించిన బట్టలు కానివ్వండి, మన దేశంలో తయారైన వస్తువులు కానివ్వండి, ఏదైతే తయారు కాలేవో అది వేరే మాట, కానీ తయారైన వస్తువుల్ని మన స్థానికంగా వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి అనేటువంటి ఆలోచన భారత ప్రభుత్వాన్ని, భారతీయులు ఉండాలి. Vocal for local, local to global. మనం ఎక్స్పోర్ట్ కూడా చేయాలి. నేను ఎక్స్పోర్ట్ చేసి మనకు ఉన్నట్టే వచ్చేటటువంటి ఫారెన్ ఎక్స్చేంజ్ కూడా పెరగాలి, మన ఫారెన్ ట్రేడ్ కూడా పెరగాలి. దీని ద్వారా మన వస్తువులకు బయట ఎంత ఈరోజు డిమాండ్ ఉందంటే నిజంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి తద్వారా మనం వోకల్ టు లోకల్ ఉంటే తప్పకుండా లోకల్ టు గ్లోబల్ అవుతాం.